సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ స్థానిక సంస్థల టీచర్లు సమానం కాదు, ఎల్సీజీటీఏ. ప్రభుత్వ యాజమాన్యము, స్థానిక సంస్థల పాఠశాలల ఉపాధ్యాయులు సమానమని, అందువల్ల డిప్యూటీ ఈఓ, డైట్ అధ్యాపకుల పోస్టులను ఇద్దరికీ కలిపి భర్తీ చేయాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయడాన్ని local cadre government teachers association రాష్ట్ర అధ్యక్షుడు వీరాచారి, ప్రధాన కార్యదర్శి లక్ష్మీకాంతరెడ్డి ఖండించారు. ఉమ్మడి సర్వీస్ నిబంధనలపై హైకోర్టు 2019 జూన్ 4న స్టే విధించిందని, అందుకే తాజాగా బదిలీలు, పదోన్నతులు వేరువేరుగా ఇచ్చారని వారైతే తెలిపారు. అందువల్ల ఏంటంటే అటు ప్రభుత్వ యాజమాన్యంలో ఉన్న పాఠశాలలు కావచ్చు, స్థానిక సంస్థల టీచర్లు కావచ్చు, వీరందరూ సమానం కాదని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీంతో ఒక్కసారిగా ఉద్యోగ స్వామ్యం, ముఖ్యంగా ఈ టీచర్ల ఉద్యోగ స్వామ్యం అయితే ఉలిక్కిపడిందని చెప్పుకోవచ్చు. తెలంగాణలోని ఇద్దరు ఒకటి కాదని చెప్పేసి తేల్చి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.